Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో నేను ఒక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చాను. అప్డేట్ అంటే ఏం లేదు ఫ్రెండ్స్, నేను ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ లాగా మీకు క్వశ్చన్ టు ఆన్సర్ అనే వీడియోస్ చేయబోతున్నాను. సో అందుకంటే ముందు మీరు ఎప్పటిలాగే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. అలా చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుందన్నమాట. ఇక మనం అస్సలు ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు నేను తిరుమల తిరుపతికి సంబంధించిన కొన్ని ప్రశ్నలు మరియు వాటి సమాధానాలను ఇక్కడ నేను అడగబోతున్నాను. ప్లస్ సమాధానాలు కూడా నేనే చెప్తాను. మీకు కనుక తెలిస్తే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీరు కొత్త విషయాలు తెలుసుకున్నట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి. సో మనం ఇక మొదటి ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను తిరుమల తిరుపతికి సంబంధించినటువంటి కొన్ని ప్రశ్నలు మరియు వాటి సమాధానాలు కూడా నేను చెప్పబోతున్నాను. సో తప్పకుండా మీకు ఈ వీడియో చాలా హెల్ప్ఫుల్ అవుతుంది, మీ పిల్లలకు కూడా బాగా హెల్ప్ అవుతుందని నేను భావిస్తున్నాను. ఇక మన మొదటి ప్రశ్న ఏమిటంటే, తిరుమల పూర్వ నామధేయం ఏమిటి? ఇది చాలామందికి తెలిసే ఉంటుంది అనుకుంటున్నా, కానీ తెలియని వారి కోసం నేను మళ్ళీ ఇక్కడ ఆన్సర్ చెప్పాలనుకుంటున్నాను. సమాధానం ఏమిటంటే వరాహ పర్వతం. రెండవ ప్రశ్న, శ్రీవారి ఆలయంలో సరుకులు నిల్వ చేసే గిడ్డంగిని ఏమంటారు? దీని సమాధానం ఉగ్రాణం. మూడవ ప్రశ్న, వెండి వాకిలికి ఇంకో పేరు ఏమిటి? సమాధానం నడిమి పడి వాకిలి. నాలుగవ ప్రశ్న, స్వామివారికి అవసరమయ్యే పూలమాలలు తయారయ్యే ప్రదేశాన్ని ఏమంటారు? సమాధానం పరిమళపు అర. ఐదవ ప్రశ్న, సంపంగి ప్రదక్షిణలో ప్రసాదాలు నిల్వ ఉంచి విక్రయించే ప్రదేశాన్ని ఏమంటారు? పోటు అని అంటారు, పోటు. ఏడవ ప్రశ్న, విమాన ప్రదక్షిణ మార్గాన్ని ఇంకో పేరు ఏమంటారు? సమాధానం అంగ ప్రదక్షిణ. ఎనిమిదవ ప్రశ్న, బంగారు వాకిలి దాటాక వచ్చే మండపాన్ని ఏమంటారు? సమాధానం కొలువు మండపం. 11వ ప్రశ్న, శ్రీవారి డోలోత్సవం ఎక్కడ జరుగుతుంది? సమాధానం అద్దాల మండపం. 13వ ప్రశ్న, అద్దాల మండపానికి ఎదురుగా ఉన్న మండపం ఏమిటి? సమాధానం రంగనాయకుల మండపం. 14వ ప్రశ్న, తిరుమల రాయ మండపంలో ఉన్న విగ్రహం ఎవరిది?
సమాధానం రాజా తోడరుమల్లు. 15వ ప్రశ్న, ధ్వజస్తంభాన్ని ఆనుకొని ఉన్న పీఠాన్ని ఏమంటారు? సమాధానం బలిపీఠం. 16వ ప్రశ్న, శ్రీవారి ఆలయాన్ని శుద్ధి చేసే కార్యక్రమాన్ని ఏమంటారు? సమాధానం కోయల్ తిరుమంజనం. 17వ ప్రశ్న, చక్రస్నానం ఏడాదికి ఎన్నిసార్లు చేయిస్తారు? సమాధానం 4 సార్లు చేస్తారు. 18వ ప్రశ్న, విష్ణు సహస్రనామాల్లో శ్రీనివాస అని ఎన్నిసార్లు వస్తుంది? సమాధానం 2 సార్లు. 19వ ప్రశ్న, సుప్రభాతంలో ఎన్ని శ్లోకాలు ఉంటాయి? సమాధానం 29 శ్లోకాలు ఉంటాయి. 20వ ప్రశ్న, ఏడాదిలో ఆలయాన్ని ఎన్నిసార్లు తిరుమంజనం చేస్తారు? సమాధానం 7 సార్లు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇవి ఈరోజు నేను సేకరించినటువంటి ప్రశ్నలు మరియు వాటి జవాబులు. సో మీ అందరికీ గనక ఈ సమాధానాలు మరియు ఈ ప్రశ్నలు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్లో ముందు ముందు రాబోతున్నాయి. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్కారం.